గుత్తి వంకాయ మసాలా కర్రీ అండి. జీరో ఆయిల్ అండి. ఆయిల్ లేకపోయినా కూడా వేడి వేడి అన్నంలో అయినా, చపాతీలతో అయినా, మిల్లెట్స్తో అయినా, దోశలతో కూడా చాలా కమ్మగా ఉంటుందండి. అమృతంలాగా ఉంటుంది. నన్ను ఒకసారి నమ్మి ఈ రెసిపీ మీరు ట్రై చేయండి. ఆయిల్ ఒక్క చుక్క లేకపోయినా కూడా ఇంత కమ్మగా ఉంది ఏంటండి, ఆశ్చర్యపోతారండి. తప్పకుండా ట్రై చేయండి ఫ్రెండ్స్. ఈ రెసిపీ చాలా చాలా హెల్దీ అండి. గుత్తి వంకాయ కూర అనగానే కాల్ లీటర్ అర లీటర్ ఆయిల్ వేసుకొని తింటే చాలా ఆరోగ్య సమస్యలు అయితే వస్తాయండి. ఇక్కడ ఒక నేను కడాయిలో పల్లీలు అయితే వేయించేసుకున్నానండి. ఈ క్వాంటిటీ అంతా వాడను నేను. రెగ్యులర్గా పల్లీలైనా ఏవైనా ఇంగ్రీడియంట్స్ డ్రై రోస్ట్ చేసుకున్నప్పుడు బల్క్గా డ్రై రోస్ట్ చేసుకుంటానండి. ఈ రెసిపీకి కావాల్సినంత మాత్రం వాడుకుంటా. ఇక్కడ తెల్ల నువ్వులు కూడా అలాగే దూరగా వేయించేసుకుంటున్నానండి కలర్ మారే వరకు. ఇక్కడ వంకాయలను మనము తొడిమలు లైట్గా ట్రిమ్ చేసుకొని నాలుగుగా కట్ చేసుకున్నానండి. ముక్కలు జస్ట్ పార్టిషన్స్లా కట్ చేసుకున్నాను ఇలాగా. లోపల పుచ్చులు అవి ఉంటే చెక్ చేసుకోవాలండి. నీట్గా చెక్ చేసేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు మసా మసాలా పేస్ట్ కోసం కావాల్సిన ఇంగ్రీడియంట్స్ చెప్తానండి. ముందుగా నేను మిక్సీ జార్లో చింతపండు నిమ్మకాయ సైజ్ అంతా నానబెట్టేసుకున్నానండి. కొద్దిగా వాటర్ వేసి మిక్సీ జార్లో ముందే నానబెట్టుకున్నానండి. ఒక వన్ అవర్ అన్న నానితే మిక్సీ పట్టుకున్నప్పుడు బాగా పర్ఫెక్ట్గా పేస్ట్ అవుతుందండి అన్ని ఇంగ్రీడియంట్స్తో కలిసి. ఇక్కడ పల్లీలు, వేయించిన పల్లీలు ఒక రెండు పిడికిళ్ళు తీసుకుంటున్నానండి. మనం తీసుకునే క్వాంటిటీని బట్టి అడ్జస్ట్ చేసుకోవచ్చు. తెల్ల నువ్వులు కూడా వేయించాం కదండి, అవి కూడా మిక్సీ జార్లో వేసేస్తున్నాను. ఇక్కడ ఒక స్పూన్ కారపొడి తీసుకుంటున్నానండి. నేను సోంపుని వేయించకుండా అలాగే పౌడర్ చేసుకున్నానండి. సోంపు పౌడర్ చాలా ఇంపార్టెంట్ అండి, చాలా మంచి రుచి వస్తుంది. రాళ్ల ఉప్పు వేస్తున్నానండి ఇక్కడ. మసాలా కర్రీస్ అయినా పికిల్స్ అయినా పచ్చళ్ళు వాటికి రాళ్ల ఉప్పు వేస్తే మంచి రుచి ఉంటుందండి. గరం మసాలా పౌడర్ ఒక స్పూన్ వేస్తున్నానండి. గరం మసాలా పౌడర్ అనగానే అనాస పువ్వు అవన్నీ వేయకుండా పసుపు వేస్తున్నానండి. రెండు స్పూన్లు ధనియాల పొడి. ఇక్కడ నేను ఆనియన్స్ టొమాటోస్ పెద్దగా కట్ చేసుకున్నవి మసాలా పేస్ట్ కోసం అండి, అవి కూడా వేసేసి ఇప్పుడు పేస్ట్ అయితే రెడీ చేసుకుందామండి.
గరం మసాలా పౌడర్లో మనము అనాస పువ్వు, జావిత్రి అవన్నీ వేస్తే అదొక టైప్ టేస్ట్ అయితే వస్తుందండి. అలా కాకుండా సింపుల్గా ధనియాలు, జీలకర్ర, యాలుకలు, లవంగాలు, దాల్చిన చెక్క అవి మాత్రం వేయించుకొని పౌడర్ చేసుకుంటే సింపుల్గా టేస్టీగా ఉంటుందండి. ఇప్పుడు మనం మసాలా పేస్ట్ రెడీ చేసుకున్న వాటిని వంకాయ మధ్యలో పెట్టి వాటిని స్టఫ్ చేసుకుందామండి. మసాలా పేస్ట్ని ఇప్పుడు నేను చూపిస్తున్న విధంగా అన్ని వంకాయలకి అలా స్టఫ్ అయితే చేసి రెడీగా ఉంచుకుందామండి. ఇక్కడ మనము జీరో ఆయిల్ రెసిపీ కాబట్టి వాటర్ని మరిగించానండి. అసలు ఒక చుక్క కూడా నూనె వాడట్లేదు. వాటర్ని మరిగించాను. మరుగుతున్న వాటర్లో మనము మన ఛానల్లో మీరు అందరూ చూసే ఉంటారండి, వేయించిన ఆవాలు జీలకర్ర మన పోపుతో ఆయిల్తో పని లేని పోపులు పెట్టుంది కదండి, దాన్ని యూజ్ చేసి వేయించిన ఆవాలు జీలకర్ర వేసాను. ఇక్కడ మనము సన్నగా తరుక్కున్న ఆనియన్స్, టొమాటోస్ కూడా వేసేస్తున్నామండి. ఇవి వేస్తే ఈ వంకాయలు పెట్టినప్పుడు ఒక బెడ్ లాగా ఫామ్ అయ్యి ఆ వంకాయలు మసాలాలు అవి మాడకుండా ఉంటాయండి. ఆనియన్స్, టొమాటోస్ ఇక్కడ జీరో ఆయిల్ రెసిపీ కాబట్టి మనం ఎక్కడ మాడకుండా మధ్య మధ్యలో చెక్ చేసుకుంటూ ఉండాలండి. ఇక్కడ సన్నగా కరివేపాకుని కాస్త చేత్తో కట్ చేసేసి వేసేస్తున్నానండి లైట్గా. ఒక టూ త్రీ స్టేజెస్లో వేసుకుంటామండి మనము కరివేపాకు. అంతా ఒకేసారి వేయకుండా రెండు మూడు స్టేజెస్లో వేసుకుంటే కూర మంచి ఫ్లేవర్ వస్తుందండి. ఇక్కడ మనం స్టఫ్ చేసుకున్న వంకాయలన్నీ నీట్గా అరేంజ్ చేసుకోవాలండి ఈ ప్యాన్లో. ఇక్కడ మనకు చెప్పాను కదండి, జీరో ఆయిల్ రెసిపీ అయినా కూడా మనకు ఎక్కడా మాడదండి, మధ్య మధ్యలో చెక్ చేసుకుంటూ ఉండాలి. ఇక్కడ మనకు ఆనియన్స్, టొమాటోస్ కింద బేస్ లాగా ఉంది కాబట్టి మాడదండి. ఇవి కాసేపు మగ్గిద్దామండి. స్టఫ్ చేసిన వంకాయల్ని వాటిని ఒకే డైరెక్షన్లో ఉంచకుండా అన్ని డైరెక్షన్స్ చేంజ్ చేస్తూ లైట్గా ఫ్రై చేసుకోవాలండి. మీడియం ఫ్లేమ్లో పెట్టి, ఎక్కువ హై ఫ్లేమ్లో పెడితే మాత్రం మాడిపోతాయండి. అందులోనూ మనము ఇక్కడ జీరో ఆయిల్ కాబట్టి చాలా జాగ్రత్తగా ఎక్కడ మాడకుండా చేసుకుంటే మసాలా టేస్ట్ అనేది బాగుంటుందండి. మాడితే చేదు వచ్చేస్తుంది. ఇక్కడ కరివేపాకు ఇంకాస్త వేస్తున్నానండి. మసాలా పేస్ట్ వంకాయల్లో స్టఫ్ చేశాక మిగిలిన మసాలా పేస్ట్ కూడా వేసేసానండి.
ఇప్పుడు దీన్ని ఒకసారి కలుపుకొని ఇంకొంతసేపు మగ్గించాలండి. వంకాయలు ఈ మసాలా పచ్చిదనం అంతా పోయే వరకు సిమ్లోనే పెట్టుకొని మగ్గించాలండి. వంకాయలు కూడా ఈ మసాలా అంతా పట్టుకొని టేస్టీగా రెడీ అవుతుంది. ఈ పల్లీలు, నువ్వులు ఇవన్నీ వీటిల్లో న్యాచురల్గా ఆయిల్స్ ఉన్నాయి కాబట్టి మనం ఒక్క చుక్క నూనె వాడకపోయినా కూడా చాలా కమ్మగా ఉంటుందండి. ఈ పల్లీ పేస్ట్ ప్యాన్ కంటుకొని కింద మాడిపోయే ఛాన్సెస్ ఉంటుంది కాబట్టి జాగ్రత్తగా చెక్ చేసుకోవాలండి. ఇప్పుడు మిక్సీ కడిగిన వాటర్ కూడా వేసేస్తున్నానండి. ఇప్పుడు కాసేపు మూత పెట్టి మగ్గిద్దాము. ఇక్కడ మనకు కర్రీ మంచి కలర్ రావాలంటే నేను ఇక్కడ ఫ్రోజన్ బీట్రూట్ ముక్కలండి కాస్త వాటర్ వేసి పేస్ట్ చేసి రెడీగా పెట్టుకుంటున్నానండి. ఈ పేస్ట్ వేస్తే మనకు ఫంక్షన్స్లో పెళ్ళిళ్ళల్లో చేసినట్టు మంచి బ్రైట్ కలర్ అయితే వస్తుందండి. మనం ఏ కారపొడి వాడినా, ఎటువంటి ఎండుమిర్చి వాడినా, బ్యాడ్గి చిల్లీ అయినా, కాశ్మీరీ రెడ్ చిల్లీ అయినా, గుంటూరు చిల్లీ అయినా వాటితో సంబంధం లేకుండా మనకు కూరలు మంచి కలర్ రావాలంటే ఈ టిప్ అయితే ఫాలో అవ్వండి ఫ్రెండ్స్. బీట్రూట్ పేస్ట్ వాడామంటే ఎటువంటి కూరలైనా మంచి బ్రైట్ కలర్ వచ్చి చాలా అట్రాక్టివ్గా ఉంటుందండి. ఈ టిప్ మీరు అందరూ ఫాలో అవ్వండి. ఇప్పుడు బీట్రూట్ పేస్ట్ని కర్రీలో చక్కగా మిక్స్ చేసేసి కాసేపు మగ్గనిస్తే ఆ కలర్ అనేది చాలా బాగుంటుందండి. ఫైనల్ అవుట్పుట్ చూడండి, చాలా అట్రాక్టివ్గా ఉంటుందన్నమాట. చూడగానే మనకు అపియరెన్స్ చాలా బాగుంటుందండి. ఇప్పుడు కాసేపు మూత పెట్టి మగ్గించేద్దామండి. వంకాయలు బాగా మగ్గిపోయాయండి. మసాలా పేస్ట్ అంతా కూడా చక్కగా మగ్గింది. ఇప్పుడు ఈ స్టేజ్లో కాస్త గరం మసాలా పౌడర్ అండి, దాల్చిన చెక్క, యాలకులు, లవంగాలు, ధనియాలు, జీలకర్ర వేయించి చేసుకున్న పౌడర్ అండి. ఇప్పుడు సన్నగా తరిగిన కొత్తిమీర, కరివేపాకు కూడా వేసి కలుపుకొని స్టవ్ ఆఫ్ చేసేస్తే ఇంకా వేడి వేడి రైస్లో అయినా, దోశలతో అయినా, చపాతీలతో అయినా, పుల్కాలు, మిల్లెట్స్తో అయినా కూడా చాలా కమ్మగా ఉంటుంది, అమృతంలాగా ఉంటుందండి. తప్పకుండా ట్రై చేయండి. మన ఛానల్ Divya Amrutham తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. మంచి హెల్దీ రెసిపీస్ ఉన్నాయండి, జీరో ఆయిల్ రెసిపీస్ అండి. పోపుని కూడా ఆయిల్ లేకుండా ఎలా పెట్టాలో చాలా రెసిపీస్లో అయితే చూపించానండి. వెయిట్ లాస్ అవ్వాలనుకునే వాళ్ళకి, హార్ట్ పేషెంట్స్కి, కొలెస్ట్రాల్ తగ్గించుకోవాలనుకునే వాళ్ళకి, డైటింగ్లో ఉన్న వాళ్ళకి చాలా యూజ్ అవుతాయండి. ఎటువంటి ఆరోగ్య సమస్యలు లేకపోయినా కూడా హెల్దీగా తింటే మనకు మంచిదే కదండి. ఫ్యూచర్లో ఎటువంటి ఆరోగ్య సమస్యలు రాకుండా ఉంటాయి. మన ఛానల్ Divya Amrutham సబ్స్క్రైబ్ చేసుకోండి.